Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ శనగపప్పు క్యారెట్. నేనైతే ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. మీకు నచ్చితేనే మీరు ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ శనగపప్పు తీసుకొని 2 సార్లు బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఒక 2 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించుకోవాలి. నెక్స్ట్ క్యారెట్ కూడా ఉడికించుకోవాలి ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు. క్యారెట్ పప్పు కొంచెం మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇక్కడ నేను పోపు పెట్టుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టి, కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత నూనె పోసుకోవాలి. నూనె పోసిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి కొంచెం మాగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత పసుపు, అల్లం పేస్ట్, ఉప్పు వేసుకోవాలి. తర్వాత మనం ఇందాక ఉడకబెట్టుకున్న క్యారెట్, శనగపప్పును దీంట్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉప్పు మీరు చూసి వేసుకోండి. గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి క్యారెట్ ఫ్రైని. తర్వాత మనకు ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే కొంచెం గ్రేవీలాగా అవుతుంది కర్రీ. అంతే, సింపుల్. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.